దేవుని వాక్కు ఇది, గుర్తుపెట్టుకో. నీ నిరీక్షణ నిష్ఫలం అనుకుంటున్నావా? నీ ఎదురు చూపు వ్యర్థం అనుకుంటున్నావా? నా తండ్రి నీ ఎడల కార్యం చేస్తే సంవత్సరాలు నెలలు కాదు, క్షణాలు క్షణాలు పట్టదు కార్యాలకి. నువ్వు ఉన్న స్థితిలోనే ఉంటాను అనుకుంటున్నావా? నువ్వు పడున్న స్థితిలోనే నిన్ను పడు అక్కడే పడుండనిస్తాడు అనుకున్నావా? <laughs> గుర్తుపెట్టుకో, టైటిల్ రాసుకో, ఉండనీయడక్కడ, ఉండనీయడు. అలాగే ఎంతకాలం నాకు ఇది, ఎంతకాలం అన్న నీ ప్రశ్నకు సమాధానం అట్టే కాలం ఉండదు, ఉండనీయడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు జబ్బు రోగంతో పడున్నాడు ఒకడు, ఉండనిచ్చాడు అక్కడే? వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, ఇదిగో నీవు స్వస్థపడగోరుచున్నావా అని పలకరించి మరి వాని బాగు చేసి పంపించాడు.